అదే మేడం, విద్యార్థులని ఇప్పుడు ఈరోజు గత ప్రభుత్వం brs నిరుద్యోగులను మోసం చేసింది, ఉద్యోగాలు ఇవ్వకుండా మోసం చేసింది అన్నందుకే నిరుద్యోగులు ఈయన నమ్మి రేవంత్ రెడ్డికి నా మాటలు నమ్మి మేము ఇస్తున్నాం, కొన్ని లక్ష రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ అనేసరికి నమ్మి ఓట్లు వేసి గెలిపించారు.
హ్మ్.
పాపం వాళ్ళ పాత్ర కూడా ఉంది congress రావడానికి.
హ్మ్.
వాళ్ళ కార్యకర్తలు ఎంత కట్టారో అంతకు డబల్ పడ్డారు. సోషల్ మీడియా పరంగా చూసినా, యూట్యూబ్ పరంగా చూసినా, ఎక్కడ మాట్లాడినా జనాలు congress కోటేయండి, మా ఉద్యోగాలు వస్తే మేము బాగుంటామని చెప్పేసి వాళ్ళు చాలా కష్టపడ్డారు ఊర్లలోకి వెళ్ళి సిటీ నుంచి పోయి పాపం. ఈ రోజు జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ముప్పై ఐదు వేల ఉద్యోగాలు గత ప్రభుత్వం చేసిన నోటిఫికేషన్కి వీళ్ళు మూడు నాలుగు వేల నోటిఫికేషన్ రిలీజ్ చేసేసి మేము అరవై వేల ఉద్యోగాలు యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేసిన అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఓ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసారు. అసలు ఆ జాబ్ క్యాలెండర్ ఏనాది? దానికన్నా ఉన్న క్యాలెండర్ నయం, పండితులు నయం.
హ్మ్.
ఆ రోజుకి ఇలా పలానా టైంలో ఇది జరుగుతుందని రాసి రాస్తారు కదా, కరెక్ట్ జరుగుతుందనడానికి నిజంగా నిదర్శనంగా ఉన్నాయి క్యాలెండర్. ఇలా జాబ్ క్యాలెండర్ మాత్రం అంత దాని దరిద్రంగా ఉన్నాయి.
హ్మ్.
జాబ్ క్యాలెండర్ అన్నప్పుడు మరి అదే మీడియా ముందు ఇగో మేము పలానా డేట్లో ఇది పెట్టినాం, మరి ఈ నెలలో ఇది ఇస్తున్నాం అని ఈ రెండు మూడు నెలల నుంచి ఏమైనా ఇచ్చిరా? జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిరా నోటిఫికేషన్?
Yes.
ఏది లేదు. ఉన్న గత ప్రభుత్వాన్నే తీసుకొచ్చి దాన్ని లేపుకుంటా వాళ్ళ ఏమంటారు దాన్ని కంటిన్యూ చేసారు తప్ప కొత్తగా చేసిన జాబ్స్ ఏం లేవు మేడం. ఏం వేసినా అరకురవే వేసిర్రు. ఆ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన ఇట్లా స్టేట్మెంట్ ఇస్తే అయిపోదు కదా, ఇంప్లిమెంటేషన్ జరగాలి కదా. ఇప్పుడు అప్లై చేసుకోవడానికి ఉన్నాయా నోటిఫికేషన్ చేసినామంటే? అలాంటివి ఏవి లేవు. అలాంటి టైంలో వీళ్ళు ఎంతవరకు కరెక్ట్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినా మేము నిరుద్యోగులను కాపాడుతున్నాం. ఇప్పటికీ ఆర్టీసీ క్రాస్ రోడ్ దిల్సుఖ్నగర్లో ఇప్పటికీ చిన్న చిన్న రూమ్లల్లో ఎట్లా ప్రిపరేషన్ అవుతారు అంటే పాపం మాకు జాబులు పడితే ఈ congress వచ్చి నాకు వస్తాయని చెప్పి చాలా కొన్ని వేల లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు ఇప్పటికి క్యాంపస్లలో అక్కడ ఇక్కడ. వీళ్ళు ఏం నోటిఫికేషన్ ఏమి ఇవ్వట్లేదు. ఇప్పుడు వాళ్ళకు కూడా అర్థమైపోయింది, మేము నిన్ను నమ్మితే ఆయన నమ్మి ఒకటేసి ఆయన చేసినా, ఇప్పుడు నిన్ను నమ్మి చేస్తే మళ్ళీ మోసపోయినా అని చెప్పేసి నిరుద్యోగుల చాలా వ్యతిరేకత ఉంది మేడం. మీరు మనం చూడండి, మన గ్రూప్ టూ గురించి ఎంత రచ్చ చేసారు.
Yes.
నిరుద్యోగుల వాళ్ళు వచ్చి నువ్వు మమ్మల్నే కొట్టేసినావు. ఆ రోజు నేను గ్రూప్ టూ కోసం పోతే, నా ఆ రోజు సంఘీభావం కోసం పోతే మమ్మల్ని కొట్టేసి లాఠీ చార్జ్ చేపిస్తావు ఆ రోజు మా మీద తీసుకొని గోషామహల్ పిఎస్లో వేసి మమ్మల్ని.
హ్మ్.
అది ఎంతవరకు కరెక్ట్? ఇదేనా నిరుద్యోగులపై నీకున్న ప్రేమ? దగ్గర దగ్గర నలభై లక్షల మంది నిరుద్యోగులు ఓటేసినే కదా నీ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు మాట సాయంగానో స్టేటస్ పరంగానో ఊర్లో ఉన్న పెద్దవాళ్ళకి చెప్పడం, వాళ్ళు చదువుకున్న విజ్ఞానాలుగా చెప్పినందుకే కదా మీకు మీ ప్రభుత్వం ఏర్పడ్డది. వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేపిసి మాట్లాడితే మాలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టేసి, ఇది ఎక్కడ ప్రజాపాలన, వీళ్ళది ఎక్కడ జాబ్ క్యాలెండర్? వీళ్ళకి ఏం ఏమాత్రం ప్రేమ ఉంది మేడం జాబ్ క్యాలెండర్ అని చెప్తున్నా. ఇప్పుడు అసలు జాబ్స్ అనేవి ఇప్పుడు రెగ్యులర్ రెగ్యులర్గా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఒక హైదరాబాద్ డిస్ట్రిక్ట్లోనే వార్డెన్ల వార్డెన్ పోస్టులు దగ్గర దగ్గర ఒక యాభై వంద పైన ఉంటాయి ఒక్క జిల్లాలో. అంటే ఇప్పుడు గ్రూప్ టూ అది రాస్తే వాళ్ళు ఎలిజిబుల్ అయిపోతారు కదా, వాళ్ళకి జాబ్స్ వస్తాయి కదా. ఒక్కొక్క వార్డెన్ మూడు నాలుగు హాస్టల్ చూసుకుంటారు, ఒక్క హాస్టల్కి ఒకటే వార్డెన్.
యెస్.
మరి ఈ రోజు ఒక్క హాస్టల్కి ఒక మూడు హాస్టల్ నాలుగు హాస్టల్ ఒక వార్డెన్ అంటే ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి? అలా అన్ని జిల్లాలు కలుపుకుంటే ముప్పై మూడు జిల్లాలు అంటారు, ముప్పై మూడు జిల్లాలలో ఎన్ని వార్డెన్ పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఎన్ని వర్కర్లు ఖాళీ ఉన్నాయి, ఎన్ని అట్లా చూసుకుంటే ప్రతి దాంట్లో ప్రతి డిపార్ట్మెంట్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి. నర్సులు కానీ లేకపోతే గ్రూప్ వన్ ఎన్నో గ్రూప్ టూలో కానీ గ్రూప్ త్రీ చాలా ఉన్నాయి. అవి ఏవి పట్టించుకోకుండా ఏదో నాకే స్టేట్మెంట్ ఇచ్చినా ఓ ఇన్ని వేల ఉద్యోగాలు అంటారు, అది నోటిఫికేషన్ లేదు ఏం లేదు.